Jammu Kashmir లో త్వరలో జరగనున్న ఎన్నికల నేపథ్యంలో అక్కడ రాజకీయ పరిస్థితులు వేడెక్కుతున్నాయి. వివిధ పార్టీలో ఎన్నికల పొత్తులపై కసరత్తు మొదలుపెట్టాయి. తాజాగా ఎన్నికల్లో పొత్తులకు సిద్ధమేనంటూ కాంగ్రెస్ అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే పేర్కొన్నారు. మరోవైపు కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ కూడా ఇదే అభిప్రాయాన్ని వెల్లడించారు. బీజేపీ వాగ్దానాలు బూటకమని రాహుల్ గాంధీ అన్నారు. ఇక Jammu Kashmir ఎన్నికల నేపథ్యంలో పార్టీ కార్యకర్తలతో మల్లికార్జున ఖర్గే రాహుల్ గాంధీతో మాట్లాడి అభిప్రాయ సేకరణ చేశారు. ఎన్నికల ప్రకటన వెలువడిన తర్వాత కాంగ్రెస్ నిర్వహించిన తొలి సమావేశం ఇదే కావడం గమనార్హం. ఈ సమావేశం ద్వారా ఎన్నికల వ్యూహాలు, పొత్తులపై స్థానిక కాంగ్రెస్ క్యాడర్ అభిప్రాయాలు సేకరించారు. Jammu Kashmir కు రాష్ట్ర హోదాను పునరుద్ధరించేందుకు రాహుల్ గాంధీ నాయకత్వంలో యత్నిస్తామని హామీ ఇచ్చారు ఖర్గే. ఆ దిశగా ప్రయత్నాలు చేస్తామని తెలిపారు. లోక్సభ ఎన్నికల తర్వాత బీజేపీలో ఆందోళన నెలకొందని ఖర్గే అభిప్రాయపడ్డారు. ఇటీవలి పరిణామాలను పరిశీలిస్తే ఇది అర్థమవుతోందని తెలిపారు. కొన్ని బిల్లులు పాస్ చేయడంలో అప్రమత్తంగా ఉండటమో, వాటిని వాపస్ తీసుకోవడమో, జేపీసీకి పంపడమో చేస్తోందని తెలిపారు. రైతు చట్టాల వంటి బిల్లులను పాస్ చేసేందుకు బీజేపీ తమ మెజారిటీని వాడుకుందని తెలిపారు ఖర్గే. ఇక గత ఎన్నికల ముందు చేసిన ఒక్క హామీని కూడా బీజేపీ పూర్తి చేయలేదని ఆయన ఆరోపించారు. మరోవైపు సోషల్ నేషనల్ కాన్ఫరెన్స్ నాయకుడు ఫరూక్ అబ్దుల్లా కూడా కాంగ్రెస్తో పొత్తుకు సై అన్నారు. పొత్తు విషయంలో ఇప్పటికే ఇరు పార్టీల మధ్య ప్రాథమిక అంగీకారం జరిగిందని వెల్లడించారు. సీట్ల సర్దుబాటుపై మాత్రమే చర్చలు కొనసాగుతున్నాయని స్పష్టం చేశారు. ఈ క్రమంలో కాంగ్రెస్ ఎన్సీ నాయకులు సుదీర్ఘ చర్చలు జరిపారు. ఈ నెల ఇరవై నుంచి Jammu Kashmir లో అసెంబ్లీ ఎన్నికల ప్రక్రియ ప్రారంభమైంది. తొలి దశ ఓటింగ్కు నోటిఫికేషన్ విడుదలైంది. నామినేషన్ల దాఖలుకు ఈ నెల ఇరవై ఏడు చివరి తేదీగా నిర్ణయించారు. పదేళ్ల సుదీర్ఘ నిరీక్షణ తర్వాత Jammu Kashmir లో అసెంబ్లీ ఎన్నికలు జరుగుతున్నాయి. సెప్టెంబర్ పద్దెనిమిదిన తొలి దశ పోలింగ్ జరగనుంది. ఇందులో ఇరవై నాలుగు అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఓటింగ్ జరగనుంది. సెప్టెంబర్ పద్దెనిమిదిన జరగనున్న తొలి దశ ఓటింగ్లో ఇరవై నాలుగు స్థానాలకు పోలింగ్ జరగనుంది. కాగా ఈ స్థానాల్లో కశ్మీర్ లోయలో కాంగ్రెస్ పన్నెండు సీట్లలో, జమ్మూలో ఎన్సీ పన్నెండు సీట్లలో నిలబడేందుకు పరస్పర అంగీకారానికి వచ్చినట్లు తెలుస్తోంది.